మొన్ననే రీసర్వేకి సంబంధించి మా journalist sai 2.0లో మా శేఖర్ నేను డిబేట్ చేసినప్పుడు నేను ప్రధానంగా ప్రస్తావించిన అంశం ఒకటే. ఈ ఇంటి దగ్గర నుంచి ఆ ఇంటి దగ్గరికి అనేది కొలత వేస్తున్నారు కరెక్టే. అసలు ఆ ఊరి కొలత ఎట్లా? రీసర్వే అంటే ఏంటి? ఊరికి ఒక రాయి ఉంటుంది, ఆ రాయి దగ్గర నుంచి కొలవాలి. ఆ రాయి ఎక్కడుందో ఎవరికి తెలియట్లేదు. ఈవెన్ కర్ణాటకలో కూడా జరిగింది అదే. మన దగ్గర ఉన్నటువంటి గనులు అని చెప్పేసేసి బ్రాహ్మణి స్టీల్స్కి సంబంధించి అని చెప్పేసి తీసుకుని తీరా చూస్తే కర్ణాటకలో తీసుకుపోతే చివరికి సుప్రీంకోర్టు కూడా కొలతలు ఫస్ట్ నుంచి చేయమని చెప్పి కేంద్ర బోర్డుని కోరినటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి సిచ్యుయేషన్లో రీసర్వే వివాదాలు, ఇది జగను చంద్రబాబు తప్పు చేయాలని చేయరు కానీ కింద స్థాయిలో ఒక ప్రణాళిక లేదు, ఆ లోపం వల్లనే జరుగుతోంది అన్నటువంటిది మొన్ననే మాట్లాడా. ఆ సందర్భంగా ఒక సీనియర్ మోస్ట్ వ్యక్తి ఏదైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో సివిల్ ఇంజనీరింగ్లో అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి నాతో మాట్లాడుతూ చెప్పారు, మీరు అన్నది కరెక్ట్ అండి, బయటకు కనబడదు కానీ బ్రిటిష్ వాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళని